గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. నేను ప్రియా. అందరూ కూడా పర్ఫ్యూమ్స్ అనేది తరచుగా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ సమ్మర్ లో ఎక్కువ మంది పర్ఫ్యూమ్స్ లేనిదే బయటికి వెళ్లరు. ఈ పర్ఫ్యూమ్స్ అనేది ఎక్కువగా మస్కటు, కువైటు, తర్వాత ఇతర దేశాల నుండి ఎక్కువ తెప్పించుకుంటా ఉంటారు. కానీ ఇప్పుడు అంత అవసరం లేకుండా మన ఆంధ్రప్రదేశ్ లోనే తిరుపతి ఒక షాప్ ఉంది. ఆ షాప్ లో మనకి ఎన్ని వెరైటీస్ కావాలన్నా దొరుకుతుంది. ఒకసారి ఆ షాప్ లోకి వెళ్ళి చూద్దాం రండి. ఏంటి సార్ ఇవన్నీ ఇలా పెట్టారు? ఇవంతా కెమికల్స్ లాగా ఉన్నాయి. ఓకే, ఇదేమైనా పౌడర్ లా లేకపోతే ఏమైనా మీరు?
ఇవన్నీ కెమికల్స్ కాదండి, రా పర్ఫ్యూమ్ అంటారు వీటిని.
ఓకే ఓకే
ఈ రా పర్ఫ్యూమ్ ని మనము కస్టమైజ్ చేసి పర్ఫ్యూమ్ గా కన్వర్ట్ చేస్తాము, లిక్విడ్ పర్ఫ్యూమ్ చేస్తాము. అట్ the సేమ్ టైం అత్తరు కావాలంటే అత్తరు కూడా ఇస్తాము అన్నమాట.
ఆహా ఓకే ఓకే
అంటే కస్టమర్ కి ఏ విధంగా కావాలో ఆ విధంగా మనం కన్వర్ట్ చేసి ఇస్తాము.
ఓకే
3 ml, 6 ml, 12 ml ఉంటుంది.
ఓకే
పర్ఫ్యూమ్ అయితే మనకి 30 ml, 50 ml, 100 ml ఇలా ఉంటాయి అనమాట. దీన్ని కస్టమైజ్ చేసి ఎంత పెద్ద బ్రాండ్ అయినా సరే మనం తక్కువలోనే ఇవ్వడం జరుగుతుంది అనమాట.
okay
అది స్పెషాలిటీ. మన దగ్గర అయితే స్పెషల్ గా 50 రూపీస్ స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే సార్, ఇది ప్రైజెస్ ఎలా ఉంటుంది సార్? అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, అంటే ఈ అవుట్ ఆఫ్ కంట్రీస్ లో అంటే నాకు తెలిసి ఎక్కువ రేట్స్ లో ఉంటాయి.
అవును
సో అక్కడ ఎక్కువ రేట్లు అనేసి అంటే పర్ఫ్యూమ్ కూడా గుడ్ క్వాలిటీ ఉంటది అట్లా అని చెప్పి అక్కడ నుంచి తెప్పించుకుంటా ఉంటారు.
అవును.
కానీ అంటే మీ దగ్గర ప్రైసెస్ ఎలా ఉంటుంది సార్?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడిగిన క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ అండ్ వాల్యుబుల్. ఎందుకంటే కామన్ మ్యాన్ కి తెలియదు అనమాట ఈ విషయం. పర్ఫ్యూమ్స్ చాలా కాస్ట్లీ ఇవి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు గూచి తీసుకోండి, Tom Ford Tuscan leather, amber leather, tobacco vanilla ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా రేట్. ఫర్ ఎగ్జాంపుల్ 50,000, 70,000 ఈ రేంజ్ లో వస్తాయి ఇవన్నీ కూడా. మనం దీన్ని కస్టమైజ్ చేసి సేమ్ ఫ్రాగ్రెన్స్ మనం చాలా తక్కువకే ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఓకే ఓకే
కస్టమైజ్ చేయడం ద్వారా జరుగుతుంది, తక్కువలో ఇవ్వడం, లేకపోతే మన వల్ల కూడా కాదు.
ఓకే
సో కాబట్టి మీకు ఎంత పెద్ద బ్రాండ్ అయినా సరే మనం కస్టమైజ్ చేసి అరౌండ్ 1500 లోపలే 100 ml ఇవ్వడం జరుగుతుంది. అది మన స్పెషాలిటీ.
సార్, అంటే మీరు ఏదైనా చేసి అంటే మా ముందరే చేసి చూపిస్తారు అని విన్నాము. ఒకసారి ఇప్పుడు లేడీస్ ఎక్కువగా ఇష్టపడేది చాక్లెట్ ఫ్లేవర్ అన్నమాట.
అవును, తప్పకుండా అండి.
ఒకసారి చేసి చూపిస్తారా ఇప్పుడు?
మీ కళ్ళ ముందరనే నేను ఒక 5 నిమిషాల్లో రెడీ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది.
Okay ఓకే okay ఓకే.
మీ కళ్ళ ముందరనే చేసి చూపిస్తాను.
ఏంటండి? ఏం?
చాక్లెట్ రాని కలుపుతున్నాం మనము.
ఓకే.
దాన్ని పర్ఫ్యూమ్ బేస్ తో కస్టమైజ్ చేస్తాం ఇప్పుడు.
ఓకే.
సో దానివల్ల మీకు ఫ్రాగ్రెన్స్ రిలీజ్ అవుతుంది, లాంగ్ లాస్టింగ్ కూడా ఉంటుంది అనమాట. మోర్ దెన్ 24 అవర్స్ పైన వస్తుంది మీకు.
ఓకే. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయండి?
ఇవన్నీ మేము కస్టమైజ్ చేసి అన్ని తెచ్చుకోవడం జరిగింది.
ఓహో. ఓకే.
దీన్ని ఇలా మొత్తం అంతా మిక్సింగ్ చేసుకుంటే బాగా మనకి మిక్స్ అయిపోద్ది.
ఓకే.
సో మీరు స్మెల్ చూడొచ్చు చాక్లెట్. ఇప్పుడు దీన్ని మనం బాటిల్లో ఫిల్ చేసుకోవడమే. ఇంకా
అబ్బా, మాటల్లో చెప్పలేమండి, అంత సూపర్ ఉంది.
బాటిల్ ఇప్పుడు మీరు స్మెల్ చూడొచ్చు,
చాలా బాగుంది సార్. నేను ఇంతవరకు స్ప్రేలు చాలా యూస్ చేశాను కానీ ఇంత ఒరిజినాలిటీ నేను చూడలేదు ఎక్కడ.
చాక్లెట్ ఫ్రాగ్రెన్స్ రెడీ.
నేను ఇంత ఒరిజినాలిటీ చాలా అంటే చాలా ఒరిజినల్ గా చూస్తున్నాను సార్. ఈ పర్ఫ్యూమ్ ఇచ్చారు కదా, చాక్లెట్ ఫ్లేవర్ సార్, అంటే మీ దగ్గర రేట్ ఎలా ఉంటుంది ఇప్పుడు?
అవునండి,
ఇదైతే అవుట్ ఆఫ్ కంట్రీస్ లో, అంటే మన లోకల్లో కూడా దొరుకుతుందా? ఏపీలో కూడా?
మన లోకల్లో దొరకదండి.
ఓకే.
అంటే ఇది కస్టమైజ్ చేయడం వల్ల ఓన్లీ చాక్లెట్ దొరుకుతుంది మనకి.
ఓకే.
సో ఇదేంటంటే బయట చాలా కాస్ట్లీ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 1000, 2000 ఆ రేంజ్ లో అవ్వచ్చు. మనం 30 ml 300 కే ఇస్తున్నాము, హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాము, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
Okay.
At the same time మీకు ఇది లాస్టింగ్ కూడా మోర్ దెన్ 24 అవర్స్ వస్తుంది, పక్కా వస్తుంది.
ఓకే.
మీకు అట్లాంటి రాలని పక్షంలో నేను రిటర్న్ కూడా తీసుకుంటాను. ఇది మాత్రం నేను అష్యూరెన్స్ చేయగలుగుతాను మా స్టోర్ తరపున మీకు.
Okay. Okay. Okay.
More than 24 hours పక్కా వస్తుందండి.
Okay. Okay. So ప్రైస్ ఇప్పుడు ఈ చాక్లెట్ ప్రైస్ ఇక్కడ మన దగ్గర ఎలా ఉంటుంది?
అది స్పెషాలిటీ.
తర్వాత అవుట్ ఆఫ్ కంట్రీస్ లో ఇది ప్రైజెస్ ఎక్కువ అంటున్నారు కదా మీరు, ఎలా ఉంటుంది సార్?
అవునండి, అవునండి. అవుట్ ఆఫ్ కంట్రీస్ అంటే రకరకాల బ్రాండ్స్ ఉంటాయండి. బ్రాండ్ బట్టి మీకు 5000, 10,000 ఆ రేంజ్ లో కూడా ఉంటాయి ఇవి.
ఓకే.
సో దాంతో కంపేర్ చేసుకుంటే మన 99% మ్యాచ్ అవుతుంది మనకి fragrance.
Okay.
So best lasting కూడా ఉంటుంది మీకు, బాగుంటుంది క్వాలిటీ అండి.
ఓకే. ఓకే. ప్రైస్ ఎంత సార్ ఉంటుంది ఇది అవుట్ ఆఫ్ కంట్రీస్ లో ఎంత ఉండొచ్చు, మన దగ్గర ఎంత ఉంటుంది?
ప్రైస్ బయట మీకు థౌజండ్స్ లోనే ఉంటుందండి, మనం హండ్రెడ్స్ లో ఇస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ 5,000 to 10,000 ఉండొచ్చు, మనం 300 లోపే ఇస్తున్నాం 30 ml.
Sir ఇవన్నీ చూపించారు కదా, ఇవేంటి సార్?
ఇవండి మీకు బేసికల్ గా పర్ఫ్యూమ్ షాప్ లోకి ఎంటర్ అవుతానట్లే కస్టమర్ కి చాలా డౌట్స్ ఉంటాయి.
ఓకే.
అంటే ఇన్ని ఫ్రాగ్రెన్స్ ఉన్నాయి, ఏది చూడాలా, ఎలా చూడాలి అని చెప్పేసి. సో వాళ్ళు డౌట్ పోవడానికి మేము టెస్టర్ రెడీ చేసి పెట్టాం. 10 ml tester ఉంటుంది. ఎవరైనా వచ్చి కొన్నా కొనకపోయినా కూడా టెస్టర్ చూడొచ్చు అనమాట.
ఓకే.
మీకు నచ్చితేనే కొనొచ్చు.
అట్ the same time మన దాంట్లో అన్ని వెరైటీస్ టెస్టర్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే
300+ టెస్టర్స్ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ టెస్టర్ రూపంలో పెట్టాము, 10 ml రూపంలో. మనకు కావాలంటే టెస్టర్ కూడా 10 ml 100 rupees కి ఇస్తామండి. అది speciality. At the same time ఇన్ని చూసాం కదా, ఈ ఫ్రాగ్రెన్స్ అన్ని చూసి మనకి నోసెస్ బ్లాక్ అయిపోతుంటాయి, ముక్కులు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే నెక్స్ట్ ఫ్రాగ్రెన్స్ చూడాలి అంటే మనకి స్మెల్ సరిగా తెలియదు. సో అందువల్ల మేము ఏం చేసామంటే కాఫీ బీన్స్ కూడా పెట్టాము. ఇది చూడడం వల్ల ముక్కు రిఫ్రెష్ అవుతుంది, తర్వాత ఇంకో ఫ్రాగ్రెన్స్ చూడొచ్చు అనమాట. సో ఈ ఫెసిలిటీ కూడా ఉంది కస్టమర్.
డిస్ప్లేలో కూడా మీరు ఖాళీ బాటిల్స్ పెట్టారు.
అవునండి,
చూసుకున్నట్లయితే అన్ని ఖాళీ బాటిల్స్ ఉన్నాయి. ఎందుకు సార్ ఖాళీ బాటిల్స్ పెట్టారు?
ఇప్పుడు కస్టమర్ అంటే సైజుని బట్టి పర్ఫ్యూమ్ తీసుకోవచ్చు.
Okay
30 ml start అవుతుంది. 30 ml అండి, ఇది 50 ml, ఇది 100 ml.
ఓకే okay
ఈ విధంగా సైజెస్ ఉన్నాయండి. పర్ఫ్యూమ్ నచ్చితే చాలా మంది ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి వాళ్ళకి నచ్చిన బాటిల్స్ కస్టమైజ్డ్, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన బాటిల్స్ అన్ని కూడా ఉన్నాయి.
ఓకే okay okay
at the same time ఇక్కడ అత్తర్ బాటిల్స్ కూడా ఉన్నాయి.
okay
so ఈ అత్తరు పెద్ద పెద్ద బాటిల్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 1 తులా, 2 తులాలు అట్లా రకరకాలు ఉంటాయి అనమాట.
ఓకే
సో ఇవన్నీ కూడా గిఫ్ట్ ప్యాకింగ్, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి, అంటే రెగ్యులర్ డేస్ లో ఇప్పుడు మనం ఇస్తూ ఉంటాం గిఫ్ట్ ఎవరికైనా కూడా, photos కానీ రకరకాల గిఫ్ట్స్, వాచెస్ కానీ ఇస్తుంటాం.
okay
అలా కాకుండా పర్ఫ్యూమ్ కూడా గిఫ్ట్ ఇవ్వచ్చు. ఆ ప్యాకింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉంది. దానికి సంబంధించిన బాటిల్స్ ఇవన్నీ.
okay ఓకే. అంటే మీరు ఏమైనా మ్యారేజెస్ కి అట్లా గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చు.
అవునండి, గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు.
ఓకే ఓకే
అంటే కాస్ట్ లాగా ఉంటుంది, మంచి బ్రాండ్, ఇంపోర్ట్ బ్రాండ్స్ అన్ని ఉంటాయి కాబట్టి అది కూడా ఇస్తే వాళ్ళకి చాలా రేర్ బ్రాండ్స్ కాబట్టి చాలా బాగుంటుంది.
అండి దీని గురించి చెప్తారా?
తప్పకుండా. ఇది బకూర్ అంటారండి. ఇప్పుడు అరబ్ కంట్రీస్ లో ఎక్కువగా యూజ్ చేస్తా ఉంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఇది దొరకడం చాలా అరుదు అనమాట.
ఓకే.
ఈ పర్ఫ్యూమ్ రిలేటెడ్ కాబట్టి మేము దీన్ని కూడా తీసుకురావడం జరిగింది. మన ఓల్డర్ డేస్ లో అయితే సాంబ్రాణి ఇంట్లో బొగ్గుల మీద నిప్పుల మీద పొగేస్తుంటారు కదండి.
అవును.
అలాగే సాంబ్రాణికి బదులుగా అప్డేటెడ్ ఇది పర్ఫ్యూమ్, ఈ చార్కోల్ అంటారు దీన్ని.
ఓకే.
ఈ పర్ఫ్యూమ్ వుడ్ ని మనం తీసుకెళ్లి ఈ చార్కోల్ మీద వేస్తే, బొగ్గుల మీద వేస్తే ఇది ఫ్రాగ్రెన్స్ రావడం జరుగుతుంది. ఇల్లు మొత్తం మీకు మంచిగా సువాసన వస్తుందండి.
దేంట్లో తయారు చేస్తారండి అది?
ఇది శాండిల్వుడ్ ని పర్ఫ్యూమ్ లో డిప్ చేసి ఇన్ అవర్స్ అని చెప్పి డిప్ చేసి పెడతారు. దాని తర్వాత దీన్ని డ్రై చేసి ఇలా ప్యాకింగ్ చేసి అమ్ముతూ ఉంటారండి.
Okay okay
ఇది కూడా అవైలబుల్ లో ఉంది మన దగ్గర. బకూర్ అంటారండి దీన్ని. At the same time మన దగ్గర చార్కోల్ పీసెస్, రెడీమేడ్ పీసెస్ కూడా ఉన్నాయి.
okay okay
charcoal pieces readymade కూడా ఉన్నాయి. ఇది ఒక ప్యాకెట్ 30 రూపీస్.
okay
ఇలా దానికి రిలేటెడ్ అన్ని ఉన్నాయండి.
ఓకే. అంటే మీ దగ్గర రూమ్ స్ప్రేలు?
రూమ్ స్ప్రేలు అన్ని కూడా ఉన్నాయి.
ఓకే
రూమ్ స్ప్రేలు కూడా ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్ కి ఇస్తాము. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. 24 అవర్స్ లాస్టింగ్ ఉంటుంది మనకి.
ఓకే
100 రూపాయల నుంచి రూమ్ స్టార్ట్ అవుతుందండి.
ఓకే
పర్ఫ్యూమ్ అయితే, అత్తర్ అయితే ఏదైనా సరే 50 రూపీస్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
1500 లోపు టాప్ బ్రాండ్స్ అన్ని కూడా మనం అవైలబుల్ లో ఉన్నాయండి మన దగ్గర.
ఈ రూమ్ స్ప్రేలు కూడా మీరే ప్రిపేర్ చేస్తారా సార్?
అన్ని మనం కస్టమైజ్ చేస్తామండి. అందువల్ల మీకు తక్కువలో మంచి క్వాలిటీ ప్రైస్ కి ఇవ్వగలుగుతున్నాము. బయట బ్రాండ్ తో కంపేర్ చేస్తే మంచి క్వాలిటీ ఉంటుంది, మంచి లాస్టింగ్ ఉంటుందండి.
కొరియర్ గానీ ఈ ఫెసిలిటీ ఏమైనా ఉందా, లేకపోతే ఓన్లీ తిరుపతి వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉంటుందా?
ఎక్కడికైనా అండి. ఇప్పుడు ఎవరైనా కస్టమర్ ఈ పర్ఫ్యూమ్ మాకు కావాలి అని మాకు మెసేజ్ చేయగలిగితే నేను మా వాట్సాప్ నెంబర్ ఇస్తాను మీకు. నా మొబైల్ నెంబర్ వచ్చేసేసి 9182550766.
Okay.
ఇది లొకేషన్ వచ్చి మీకు రెడ్ ఎంఎంఎస్ ఆపోజిట్ బేరి వీధి, near railway station, Tirupati.
Okay.
So ఈ వాట్సాప్ నెంబర్ కి మీరు మెసేజ్ చేసినా కూడా త్రూ అవుట్ ఎక్కడికైనా సరే మనం కొరియర్ చేయడం జరుగుతుంది.
ఓకే.
యూపీఐ అవైలబుల్ లో ఉంది మీకు.
ఓకే.
సో ఏ ఫ్రాగ్రెన్స్ అయినా సరే మీకు డేస్ లో విత్ ఇన్ 1 or 2 days లో మీకు రీచ్ అయిపోతుంది. ఆ ఫెసిలిటీ కూడా ఉందండి తప్పకుండా. Thank you.
చూసారు కదా ఎన్ని రకాల పర్ఫ్యూమ్స్ ఉన్నాయో ఇక్కడ. మనం షాప్ కి వెళ్ళినట్లయితే అక్కడ ఏదైతే పర్ఫ్యూమ్ ఉందో దాంట్లో మనం సెలెక్ట్ చేసి తీసుకోవాలి. కానీ ఈ షాప్ లో మాత్రము వెరైటీ విచిత్రం ఏంటి అంటే మనకి ఏదైతే పర్ఫ్యూమ్ నచ్చుతుందో ఆ పర్ఫ్యూమ్ అడిగితే వాళ్ళు విత్ ఇన్ మినిట్స్ లో తయారు చేసి ఇస్తారు. అది ఎలా అంటే చూసాం మనం ఇంతకు ముందు. Thank you. Tirupati నుండి ప్రియా, మనం టీవీ.